ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వాభాద్ర మూడు పాదాలు కలిస్తే Kumbha rasi. Kumbha rasi వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు. సో బ్యాలెన్స్ షీట్ బాగానే ఉంది. రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. గురువు ఈ సంవత్సరం వృషభంలో చతుర్థ స్థానంలో ఉన్నాడు. కొంత తిరగటం బాగా ఉంటుంది. శనైశ్వరుడు Kumbha రాశిలోనే ఉన్నాడు ఒకటవ స్థానంలో, కాబట్టి మానసికంగా ఆందోళన విపరీతంగా ఉంటుంది. రాహువు మీనరాశిలో ద్వితీయ స్థానంలో ఉన్నాడు, శారీరక కష్టం విపరీతంగా ఉంటుంది. కేతువు కన్యారాశిలో అష్టమ స్థానంలో కొంత అశుభుడు కాబట్టి కొంత భయాందోళనలు విపరీతంగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త. వెరసి Kumbha rasi వారికి ఈ సంవత్సరం మిశ్రమంగా ఉంటుంది. సో ఫిఫ్టీ పర్సెంట్ బాగున్నట్టు, ఫిఫ్టీ పర్సెంట్ బాగాలేనట్టు ఆ మాత్రంగా చూసుకోవాలి. ముఖ్యంగా ఏమిటి అంటే జాగ్రత్త పడాల్సింది హెల్త్ ఇష్యూ. శారీరక అనారోగ్యం చాలా ఇబ్బంది పెట్టవచ్చు, ఒత్తిడి పడవద్దు. ఆర్థిక విషయాలు కూడా ఫైనాన్షియల్ క్రమశిక్షణ లేకపోతే, డిసిప్లిన్ లేకపోతే ఖచ్చితంగా ఇబ్బందులు పడతారు. కాబట్టి ఆర్థిక భారం కావద్దు. అలాగే తొందరపడి నోరు జారవద్దు, ఎందుకంటే అకారణ వైరం నోటి వల్ల వస్తుంది. ఎదుటి వ్యక్తుల యొక్క విషయాలలో తలదూర్చకుండగా మన పని మనం చేసుకొని వెళ్ళటం, తలదించుకొని, అది Kumbha rasi వారికి ఈ సంవత్సరం చెప్పుకోదగినటువంటి సూచన. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా విపరీతమైన ప్రెషర్ ఉన్నప్పటికీ ప్రోత్సాహం మాత్రం బాగుంటుంది. వృత్తిపరంగా ఆ వృత్తిపరంగా బాగా షైనింగ్ అనేటువంటిది ఉంటుంది. At the same time pressure కూడా అలాగే ఉంటుంది. అంటే జాబ్ ఉంటుంది, జాబ్లో ఒత్తిడి కూడా అలాగే ఉంటుంది. అలాగే కొంత వ్యాపారాలు కొత్తగా మొదలు పెట్టవద్దు, ఉన్నవి సరిపుచ్చుకుంటే సరిపోతుంది. అలాగే ఈ సంవత్సరం ఎక్కువగా ప్రయాణాలు చేయకుండా కొన్ని విషయాల యందు జాగ్రత్తగా ఉంటే ఈ సంవత్సరం పర్వాలేదన్నట్టుగా, ఎక్కడికక్కడికి డబ్బు లేదు అన్నట్టుగా కాదు, డబ్బు వస్తుంది, సరిపోతుంది, అప్పు చేసేది లేదు, తిప్పలు పడాల్సిన పని లేకుండా ఉన్నదానితో తృప్తిగా ఆనందంగా ఉంటే ఈ సంవత్సరం ఇలా మేనేజ్ చేసుకుంటే సరిపోతుంది. Kumbha rasi వారికి ప్రతిరోజు పరిహారం ఏమిటి? నవగ్రహ స్తోత్ర పారాయణం చెయ్యాలి. ఎందుకంటే ఇటు కొంత గురువు బాలేడు, శని బాలేడు, రాహువు కొంత పర్వాలేదు, కేతువు కాబట్టి ఖచ్చితంగా ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణము, రామరక్షా స్తోత్ర పారాయణంతో పాటుగా శుక్రవారం నాడు అమ్మవారి దేవాలయాన్ని తప్పకుండా దర్శనం చేసుకొని అమ్మవారికి నిమ్మకాయలను సమర్పణం చేసి దండగానో లేకపోతే అమ్మవారికి సమర్పణం చేస్తే కొంత మంచి విషయాలు, మంచి ఆరోగ్యము అన్నీ కూడా మంచి జరుగుతుందమ్మా. కాబట్టి ఇటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది. ఎప్పుడు భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ భగవన్ నామాన్ని జపిస్తే ఏ ఇబ్బంది కూడా ఉండదు.